Gurrampode మండలం చేపూరు.
ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ టైం వచ్చారు మీరు?
సెకండ్ టైం వచ్చాం.
Second time. First time ఎప్పుడు వచ్చారు?
ఫస్ట్ టైం ఒక 6 మంత్స్ ఏమవుతుంది, 6 మంత్స్ బ్యాక్ వచ్చాం.
సో అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు మీరు ఇక్కడ?
తేడా అంటే కొంచెం డెవలప్ అయింది అప్పటికి ఇప్పటికి.
సో ఇక్కడ టెంపుల్స్ కడుతున్నారు, డెవలప్ అయింది అంటారు. సో 10 మందికి మీరు ఏం చెప్తారు? వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు మీ తరఫున?
వచ్చే వాళ్ళకి దేవుడు దర్శించుకోవడానికి మంచిగా ఉన్నది.
మీకేమైనా మంచి జరిగింది?
మంచి జరిగిందని నేనేం మొక్కుకోలేదు, ఇంకా
ఎందుకు మొక్కలేదు?
మొక్కుకోవాలని ఏం అనిపించలేదు అందుకే.
Thank you sir. మీరు చెప్పండి, మీరు ఎవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మిర్యాలగూడ నుంచి అండి. మా బావ అయితేనే మా అక్క కొత్తగా పెళ్ళైందని నేను కూడా ఫస్ట్ టైం రావడం. ఇది చెప్పండి, ఏం చెప్పాలి?
సో 10 మందికి మీరు ఏం చెప్తారు? ఇక్కడ వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు? రావాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేను రావడమే ఫస్ట్ టైం. చూసి మంచిగా ఉంటే మళ్ళీ వస్తా, వేరే వాళ్ళని కూడా తీసుకొస్తా అండి.
సో క్రౌడ్ ఎలా ఉంది ఇక్కడ? మీరు ఏమనుకుంటున్నారు? ఇంత ఎక్స్పెక్ట్ చేశారు?
క్రౌడ్ అంటే ఇప్పుడు నార్మల్గానే ఉంది, చెప్పలేను సీజన్.
మీకేమనిపిస్తుంది అమ్మా?
మంచిగా అనిపిస్తుందండి.
ఫస్ట్ టైం వచ్చినావా?
ఫస్ట్ వచ్చిన ఒకసారి వచ్చిపోయినా నేను మొక్కింది మంచిగా అయింది. మళ్ళీ మళ్ళీ వచ్చిన పిల్లలు తీసుకొని మళ్ళీ వచ్చిన
మరి ఏం చెప్తావు మరి రావాలనుకున్న వాళ్ళకి నువ్వేం చెప్తావు?
మంచిగా ఉందని చెప్తున్నా, మంచిగా అవుతుంది అని చెప్తున్నా.
మరి ఇంక నీకేం గుడి కట్టాలి, ఇంకేం డెవలప్ చేయాలా,
కట్టాలి మరి, డెవలప్ చేయాలి, ఏమైనా చేయాలి సంతోషంగా మంచిగా జనం వచ్చిన జనానికి నీడ ఉండేటట్టు మంచిగా చేయాలి.
ఇంకేం చేయాలి చెప్పు. సరే అమ్మా, thank you.
నేనానందెన్ని సార్లు పలికినా అలుపురాని నామము పలికిన చాలును, పాపాలను బాపేటి పరమ పుణ్య నామము, మరువలేమయా దేవా మరుపురాదయా,
ఓ రామనే నామమెంత మధురమో,
ఓ రామనీ నామ ఎంత మధురమో,
ఎంత మధురమో దేవ ఏమి మధురమో,
ఎంత మధురమో దేవ ఏమి మధురమో.
కంచికాయాగములు కాచినట్టి నామము,
కాచినట్టి నామము,
వనముగా వనితగా మార్చిన నామము,
నామము
రావణాది రాక్షసుల మార్చిన నామము,
రావణాది రాక్షసుల
మరువలేమయా దేవా మరుపురాదయా,
మరువలేమయా దేవ మరుపురాదయా.
ఓ రామనే నామమెంత మధురమో,
ఓ రామనే నామమెంత మధురమో,
ఎంత మధురమో దేవ ఏమి మధురమో,
ఎంత మధురమో దేవ ఏమి మధురమో.
ఓం శ్రీ స్వామి శరణం.